హలో అందరికీ, welcome back to Laasri Diaries. So ఈరోజు ఒక స్వీట్ రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఈ స్వీట్ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి ఒకసారి చూసేద్దాం. సో ముందుగా ఈ రెసిపీ తయారు చేసుకోవడానికి మనకి కావాల్సిన పదార్థాలు: చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, మరవ్వ, పంచదార అండ్ నెయ్యి. ముందుగా ఒక కడాయి తీసుకొని దానికి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే అప్లై చేసుకోవాలి. అందులోనే ఒక కప్ వరకు ఉప్మా రవ్వ అయితే తీసుకున్నాము. ఆ ఉప్మా రవ్వని అందులో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై చేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోకండి. సిమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సో యాక్చువల్గా ఈ రెసిపీ మేము వినాయక చవితికి చేస్తామండి. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది ఈ రెసిపీ. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ కూడా. ఈ విధంగా మనం సిమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి కొంచెం కలర్ అనేది చేంజ్ అవ్వాలి. కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు మనమైతే ఫ్రై చేసుకోవాలండి దీన్ని. ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆల్మోస్ట్ ఇది ఫ్రై అయిపోయింది. నెక్స్ట్ ఇందులోనే మనం ఒక కప్ వరకు ఉప్మా రవ్వ అయితే తీసుకున్నాం కదా, అందులోనే 2 కప్స్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాం. ఇప్పుడు వాటర్ యాడ్ చేశాక 2 కప్స్ వాటర్ యాడ్ చేసాం కదా, వాటర్ యాడ్ చేశాక ఉండలు లేకుండా ఇది మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇందులోనే మనం కొద్దిగా పంచదార కూడా యాడ్ చేసుకుంటున్నాం. 2 టేబుల్ స్పూన్స్ పంచదార యాడ్ చేసాం అండ్ కొద్దిగా సాల్ట్. ఈ రెండు యాడ్ చేశాక బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కలుపుతూ ఉండాలండి. ఇది బాగా దగ్గరకు అయ్యే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇది మనకి బాగా గట్టిగా రావాలి, ఎందుకంటే మనం వీటిని ఉండలుగా చేయబోతున్నాం కాబట్టి దగ్గరగా చేసుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా కలుపుతూ తిప్పుతూ ఉండాలి. నెక్స్ట్ ఈ బ్యాటర్ అంతా కూడా బాగా చిక్కబడాలి. సో ఈ స్వీట్ రెసిపీ అందరూ చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టపడతారండి దీన్ని. ఆల్మోస్ట్ ఇదైతే దగ్గరికి అయిపోయింది.
నెక్స్ట్ మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇదైతే ఆల్మోస్ట్ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఒక ప్లేట్ తీసుకుందాం. ఈ బ్యాటర్ అంతా కూడా ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. ఇలా దీన్ని కొంచెం చల్లారనివ్వాలి, ఎందుకంటే మనం ఉండలు వేడిగా ఉన్నప్పుడు చేసుకోలేం కాబట్టి కొంచెం చల్లారనిద్దాం. ఒక ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసేస్తున్నామండి. నెక్స్ట్ ఒక ప్లేట్లోకి తీసుకున్నాక మన చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని ఫస్ట్ చూద్దాం మనకి ఆ ఉండలు అనేవి ఏ విధంగా వస్తున్నాయి అనేది. నెక్స్ట్ ఇప్పుడు మనం ఉండలు చేయడం మొదలు పెట్టేద్దాం. కొద్ది కొద్దిగా ముద్దను తీసుకుంటూ ఇలా కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఉండలు చేసుకుందామండి. ఇలా చిన్న చిన్నగా మీకు ఏ సైజ్ కావాలనుకుంటే ఆ సైజ్. నేనైతే కొద్దిగా మీడియం సైజ్ తీసుకుంటున్నాం. మీకు ఒకవేళ చిన్నగా కావాలంటే చిన్నగా, ఆర్ఎస్ పెద్దగా కావాలనుకుంటే పెద్దగా కూడా చేసుకోవచ్చు. ఇవి చేసేటప్పుడు మీకు ఎవరైనా హెల్ప్గా ఉంటే ప్రాసెస్ అనేది తొందరగా కంప్లీట్ అవుతుంది. ఒక్కళ్ళైతే కొద్దిగా లేట్ అవుతుంది. నెక్స్ట్ ఇలా ఈ విధంగా అన్నీ కూడా మనం చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. సో వీడియోస్ చూస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తున్నాయి వీడియోస్, రెసిపీస్? మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నామండి. సో ఫైనల్గా మన ఉండ్రాలన్నీ కూడా రెడీ చేసేసుకున్నాం. ఇవి ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. సో ఈ సైజులో చేసుకున్నాం అనమాట మేము. చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. నెక్స్ట్ అదే కడాయిలో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఒక కప్ దాకా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు అదే వాటర్లో ఒక కప్ వరకు పంచదార, నేను ఒక కప్ రవ్వ తీసుకున్నాను కాబట్టి ఒక కప్ పంచదార యాడ్ చేస్తున్నానండి. యాక్చువల్గా 2 కప్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు మీకు స్వీట్నెస్ ఎక్కువ కావాలి అనుకుంటే. నెక్స్ట్ అందులోనే మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, కొద్దిగా జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఒకవేళ మీకు స్వీట్నెస్ ఎక్కువ కావాలి అనుకుంటే మీరు 2 కప్స్ ఆఫ్ పంచదార యాడ్ చేసుకోవచ్చు అండి. సో మేము కొద్దిగా స్వీట్ తక్కువ యాడ్ చేసాము. ఇప్పుడు ఈ మూడు కూడా బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకుంటూ ఉండాలి.
సో యాక్చువల్గా ఇది వినాయక చవితికి వినాయకుడికి ప్రసాదంలా పెడతారండి. వినాయకుడికి ఉండ్రాలంటే చాలా ఇష్టం కదా, సో అందుకే ఆ రోజు ఈ రెసిపీని ప్రిపేర్ చేస్తారు. నెక్స్ట్ ఇందులోనే ఒక హాఫ్ లీటర్ వరకు పాలైతే యాడ్ చేసాము. ఒక హాఫ్ లీటర్ పాలు యాడ్ చేసిన తర్వాత అది సిమ్లో పెట్టి బాగా మరగనివ్వాలి. కొబ్బరి ముక్కలు కూడా ఉడకాలి కదా మనకి. సో సిమ్లో పెట్టి దాన్ని కొద్దిసేపు మరిగించుకోవాలి. చూసారా, మరుగుతూ ఉంది కదా. మీకు ఏ టైప్ ఆఫ్ రెసిపీస్ కావాలి అని అనుకుంటున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా చూపిస్తాము ఆ రెసిపీస్. అప్పుడప్పుడు కిడ్స్ ఏవైనా తినడానికి అడిగినప్పుడు కూడా చేసి పెట్టచ్చండి, ఎందుకంటే ఇది కొంచెం ఈజీ రెసిపీయే కాబట్టి. నెక్స్ట్ ఇదైతే మరిగిపోయిందండి. సో ఇందులో మనం ఉండ్రాలు చేసి పెట్టుకున్నాం కదా పక్కన, ఆ ఉండ్రాలన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసుకున్నాక ఒక్కసారి కలుపుకొని సిమ్లో పెట్టాలి, ఎందుకంటే మనకి అవి కూడా ఉడకాలి కాబట్టి ఆ స్వీట్నెస్ అంతా కూడా దానికి పట్టేటట్టు ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు మళ్ళీ ఉప్మా రవ్వ అయితే వేస్తున్నామండి, ఎందుకు అంటే చిక్కదనం కోసం. అది వేసాక మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇలా సిమ్లో పెట్టుకుని ఉడకనివ్వాలి. ఆ స్వీట్నెస్, ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా ఉండ్రాళ్ళకి పట్టేటట్టు ఉడికించుకోవాలి. సో మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి, లేదంటే అడుగు అంటుకుంటుంది. సో ఈ ఉండ్రాళ్ళు అనేవి మనకు తెలిసిపోతుందంటే కొద్దిగా కలర్ అయితే చేంజ్ అవుతాయి, అది వైట్ కలర్లోకి మారుతాయి అన్నమాట ఉడికాక. సో ఇలా చిక్కబడుతుందన్నమాట. ఇంకా కొద్దిగా చిక్కపడే వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. సో ఈ రెసిపీ వేడిగా ఉన్నప్పుడు కంటే చల్లగా అయిన తర్వాత మనం తింటేనే దీని టేస్ట్ అనేది మనకు తెలుస్తుంది, బాగుంటుంది కూడా. సో ఫైనల్లీ ఆల్మోస్ట్ దగ్గరకైతే అయిపోయినట్టేనండి ఇది. ఇంకా ఒక 2 మినిట్స్. చూసారా ఎంత చిక్కగా దగ్గర పడిందో, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఒకసారి టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. చూసారా ఎంత టేస్టీగా కనిపిస్తుందో చూడ్డానికి. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి నిజంగా. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.